రంగారెడ్డి జిల్లా బడంగ్ పేట మున్సిపల్ పరిధిలోని ఇరవై తొమ్మిదవ డివిజన్ గాంధీనగర్ లో భారతీయ జనతా పార్టీ నేత మహేందర్ తనదైన శైలిలో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. పెళ్లిళ్లకు పదివేల రూపాయల చొప్పున మరియు మట్టి కట్టలకు ఐదు వేల రూపాయల చొప్పున నిరంతరం సహాయం చేస్తూ అందరి ఆదరణ చూరగొన్నారు. అదేవిధంగా ఇరవై లీటర్ల నీటిని కేవలం ఐదు రూపాయలకే సరఫరా చేస్తున్నారు. తన సొంత షట్టర్లో మరియు స్థలంలో సొంత కట్టలతో బోర్ ఏర్పాటు చేసి మంచినీటిని సర్ప్రైజ్ చేసి కాలనీకి ఇతోధికమైన సేవలు చేస్తున్నారు. రాజకీయ పరంగా ఎన్ని ఒత్తిళ్లు మరియు దాడులు జరిగినప్పటికీ వాటికి భయపడకుండా ప్రజల అండతో సేవా కార్యక్రమాలను మహేందర్ ఒకవైపు దళితులైనప్పటికీ భారతీయ జనతా పార్టీలో చురుకుగా ఉంటున్నారు. సేవా కార్యక్రమాలు కులం మరియు మతం అడ్డురాదని నిరూపించారు. ఇలాంటి నాయకులు చాలా అరుదుగా ఉంటారని ఈ సందర్భంగా కాలనీ వాసులు కొండవీటి రమేష్ మరియు జనార్దన్ మరియు ఆకుల నరసింహారావు తదితరులు పేర్కొన్నారు. తాము మహేందర్కు అండగా ఉంటామని, ఆయన చేసే సేవా కార్యక్రమాలకు మద్దతుగా ఉంటామని కూడా వారు ఈ సందర్భంగా Hrishi TV nine విలేకరితో మాట్లాడుతూ స్పష్టం చేశారు.
ఇప్పుడు మనం రంగారెడ్డి జిల్లా బడంగ్ పేట మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని ఆ, గాంధీనగర్ ఇరవై తొమ్మిదవ డివిజన్లో ఉన్నాము. ఇక్కడ గత దాదాపు మూడు సంవత్సరాలుగా ఇక్కడ ఐదు రూపాయలకి ఒక నీటి సరఫరా దీన్ని భారతీయ జనతా పార్టీ నాయకుడు మరియు రంగారెడ్డి జిల్లా ఆ, మజ్దూర్ సంఘ అధ్యక్షుడు మహేందర్ దీన్ని స్వచ్ఛందంగా నిర్వహిస్తున్నారు, ఆయన సొంత స్థలంలో సొంత ఖర్చులతో. ఈ సందర్భంగా అక్కడ మనం మహేందర్ గారు చెప్పండి, ఇది ఎప్పటి నుంచి?
మూడు సంవత్సరాలు అవుతుంది సార్.
ఉమ్.
మూడేళ్ళ సంది ఐదు రూపాయలు.
మూడు సంవత్సరాలు అవుతుంది సార్.
ఉమ్.
అందెల శ్రీరాములు వచ్చి ఓపెనింగ్ చేసిండు.
బీజేపీ
బీజేపీ అందెల శ్రీరాములు యాదవ్ అన్న వచ్చి ఓపెనింగ్ చేసిండు సార్. అప్పటి నుంచి కంటిన్యూ నడుస్తుంది సార్. ఐదు రూపాయలు పబ్లిక్.
అంటే ఈ కాలనీ మొత్తమా?
కాలనీకే సార్, కాలనీ.
మొత్తం
ఆహా, కాలనీ.
మా బయట మేము అమ్మము, బండి తీసుకుని అమ్మము, మా పబ్లిక్కే.
ఆ, ఆహా.
ఎవరు వచ్చినా పట్టుకొని వెళ్తారు.
అంటే twenty four hours.
Twenty four hours sir water, twenty four hours. Coins వేసి కాయిన్స్ వేసి ఐదు రూపాయలు కాయిన్స్ వేస్తే వస్తుంది సార్.
అంటే దీనికి ఎట్లా సప్లై ఇది? ఆ,
జన ఉంది, జన వేస్తున్నారు.
కార్డ్ అందులో పెట్టాలా?
కార్డు పెట్టాలి, కార్డు పెట్టాలి, సెన్సర్ పెట్టాలి, సెన్సర్ ఓపెన్ అయితే వాటర్ వచ్చేస్తుంది సార్.
ఆహా.
ఆటోమేటిక్గా ఇరవై లీటర్లు కాగానే అదే ఆఫ్ అయిపోతుంది.
అంటే అంటే మీకు ఎంత ఖర్చు వస్తుంది ఇందులో?
ఖర్చు అంటే ఖర్చు ఏం రాదు సార్. అలా వచ్చిన అమౌంట్ కరెంట్ బిల్లు, దాని మెయింటెనెన్స్ ఛార్జ్ వెళ్ళిపోతుంది సార్.
ఆహా. మీ పేరు ఏం పేరు?
నా పేరు జనార్దన్.
జనార్దన్, చెప్పండి, ఇది నీటి వస్తే మీకు ఎట్లా అనిపించింది?
మాకైతే అనేబుల్ ఓకే సార్, వాటర్ ఇబ్బంది ఉండదు.
ఆ. ఆ.
ఎనీ టైం ఆఫ్ అయిందంటే ఫోన్ చేయంగానే వస్తాడు, చేయిస్తాడు. ప్రతి ఒక్కరు పట్టుకుంటాం.
ఆహా.
ఊరు కానీ మామూలుగా బస్ స్టాప్ కానివ్వండి, ప్రతి వాళ్ళు వస్తారు, పట్టుకుంటారు, వెళ్తారు.
ఆహా. అంటే ట్వంటీ ఫోర్ అవర్సా?
Twenty four hours నువ్వు
అంటే దీన్ని మీరు డ్రింకింగ్ పర్పసే వాడతారా?
Only drinking, only drinking.
తాగడానికే sir, అంతే.
అంతే. ఓకే ఓకే
తాగడానికి, వండుకోవడానికి, ప్రతి దానికి ఈడికెంచే తీసుకెళ్తాం.
ఆహా. ఓకే, మీరు ఇక్కడే ఉంటారా?
ఇక్కడనే.
ఆహా, ఓకే. మీరు చెప్పండి, ఎట్లా అనిపించింది ఈ స్కీము?
నాకు ఈ స్కీమ్ చాలా నచ్చింది.
ఆహా.
ఇది మేము సొంతంగా చేసి తయారు చేసి మా మహేందర్ అన్న మా మహేందర్ అన్న తన సొంత ఖర్చుతోని బోర్ వేయించుకొని, షటర్ వేయించుకొని, సొంత ఖర్చుతోని ఈ వాటర్ ప్రతి ఒక్కళ్ళకి ఐదు రూపాయలకి ఇరవై లీటర్ల నీళ్ళు ఇస్తున్నాము.
మామూలుగా బయట తీసుకుంటే ఇరవై రూపాయలు
ఇది ఆటో సిస్టమ్ ఉంది. ఐదు రూపాయలకైనా వేయగానే ఇరవై లీటర్లు వస్తాయి, దాని తర్వాత ఆఫ్ అయిపోతుంది.
ఉన్నది ఆ బీద వాళ్ళకని
ఇది ట్వంటీ ఫోర్ అవర్స్ సర్వీస్ ఉంది. ఇది రాత్రి రెండు గంటలకు వచ్చినా కూడా ఐదు రూపాయలు ఇస్తే ఇరవై లీటర్లు నీళ్ళు వస్తాయి మీకు. ఇది ప్రజలకు సేవ చేస్తున్నాం మేము. మేము బీజేపీ పార్టీ వాళ్ళము, ప్రజలకు సేవ చేస్తున్నాం. ఇంట్లో లేకుంటే వాటర్ రాత్రి రెండు గంటలకు రావచ్చు, రాత్రి నాలుగు గంటలకు రావచ్చు, రాత్రి ఐదు గంటలకు కూడా రావచ్చు.
ఎప్పుడైనా
ఒక్క ఐదు రూపాయలకైనా సరే ఇరవై లీటర్ల నీళ్ళు ఇస్తున్నాం. ఇది మాకు ఇంట్లో లాభం ఏమి ఉండదు.
ఎన్ని లీటర్లు?
twenty litres
Twenty litres
ఇరవై లీటర్లా?
ఇరవై.
twenty litres in only five rupees, only five rupees twenty litres.
ఆహా.
ఇలా మాకు లాభం ఏం లేదు. వచ్చిన పైసలతో మేము కరెంట్ బిల్
ఆ కరెంట్ బిల్లు అది ఇదే అవుతుంది.
ఆహా.
కొంచెం ఏదైనా వైర్ ప్రాబ్లమ్ అది అయితే మేము దానికి రిపేరింగ్ చేస్తాం. కానీ మనం లాభం గురించి ఏం చేస్తలేం. మా దగ్గర ఉన్నది మాకు చాలు, మాకు ఏమీ ఆశ లేదు. మేము ప్రజల గురించి వచ్చినాము. మేము ఉన్నంత కాలం ప్రజల సేవనే చేస్తాం.
ఓకే.
మాకేమొద్దు. మేము టీఆర్ఎస్ కాదు, మేము కాంగ్రెస్ కాదు, మేము బీజేపీ. మా prime minister, honourable prime minister, ఆయనకి ఏం అవసరం లేదు, ఒక్క రూపాయి కూడా అవసరం లేదు. ఓన్లీ మన గురించి ఆయన పని చేస్తున్న ప్రైమ్ మినిస్టర్. ప్రైమ్ మినిస్టర్ కి స్వార్థం లేదు. Prime Minister is a very good man, very good man, very strong man is the world. Honourable Prime Minister is the world is the biggest good man.
Mahender గారు చెప్పండి, ఈ స్కీము అమలు చేయడం వల్ల మీకు ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా?
ఏం ఇబ్బంది లేదు సార్, సంతోషం అనిపిస్తుంది సార్.
ఆ.
పబ్లిక్ సేవ చేస్తున్నారు కదా సార్,
ఆనంద సేవ.
ఆ.
ఆనందం ఉన్నది.
ఆహా.
పబ్లిక్ అందరు యాడ్ చేస్తారు. అన్ని అన్నిట్లో దానంలో నిరదానం నిరదానం మంచిగా సార్,
అంటే అంటే ఈ షట్టరు మీ సొంతం?
సొంతం సార్.
మ్మ్. ఓకే ఓకే
ఈ వాటర్ కాదు, ప్రతి ఏ ఇబ్బంది ఉన్నా కానీ ప్రతి దాంట్లో వస్తాడు. అమాయకులు ఉంటే వాళ్ళకు మద్దతు కూడా చేస్తాడు.
ఆహా, ఓకే.
ఆ ఎవరైనా చనిపోతే ఆ బీద వాళ్ళు ఉన్నా కానీ ఐదు వేలు అన్న కాడ అతనికి దోచింది బరాబర్ చేస్తాడు.
ఆహా.
ఐదు వేలు పదివేలు సాయం కూడా చేస్తాడు.
ఓకే.
ఆడపిల్ల పెళ్ళి ఉందన్నా కానీ బరాబరు చేస్తాడు.
న- నరసరావు గారు చెప్పండి, మీకు ఎలా అనిపించింది ఈ సిస్టమ్ చూసి?
ఈ రోజులలో తమ స్వార్థం కోసం పనిచేసే వాళ్ళు చాలా ఎంతో మంది ఉన్నారు. పార్టీ పేరు చెప్పుకొని పబ్బం గడుపుకునే వాళ్ళు, సొంత ప్రయోజనాల కోసం పనిచేసే తరుణంలో మనం మహేష్ గారు లాంటి వ్యక్తి ఇలాంటి ప్లాంట్ పెట్టి ఇక్కడ ప్రభుత్వం చేయలేని పని స్వతహాగా ప్లాంట్ పెట్టి డబ్బు ఖర్చు పెట్టి ఇక్కడ ఉండేటువంటి పేద ప్రజలకి నీటి వసతి చేయడం చాలా గొప్ప విషయం.
ఇతని మీద అటాక్ కూడా అయ్యారు
అంతేకాకుండా చనిపోతే పది పది ఐదు వేలు, కూతురు పెళ్లికి పదివేలు ఇవ్వడం అనేటువంటి చాలా ఆశ్చర్యకరమైనటువంటి విషయం. ఇట్లాంటి సేవ
సార్. ఇతని మీద ఇవన్నీ చేస్తుండని అటాక్ కూడా అయ్యారు, కొట్టడానికి కూడా వచ్చిర్రు. అతనికి ఇప్పుడు హెల్త్ కూడా ప్రాబ్లం. అదే మామూలుగా ఏదో టిఆర్ఎస్ ప్రభుత్వం వచ్చి ఈయనను కొట్టడము అవన్నీ పెద్దగా అయినాయి. అయినా కానీ ఒక్కడు సొంతంగా నిలబడ్డాడు, నేను పెడతా పది మంది కానీ ఉన్నాడు.
ఓకే, ధన్యవాదాలు మహేందర్ గారు, జనార్దన్ గారు, రమేష్ గారు, ఆకులనరసరావు గారు.
దాదాపు వంద రెండు వందల ఫ్యామిలీస్ ఉన్నాయి ఇక్కడ. వాళ్ళంతా కూడా నీటికి, తాగునీటి కోసం కటకటలాడుతున్నారు. అవతల వెళితే ఇరవై ఇరవై లీటర్లకు దాదాపు ముప్పై నలభై రూపాయలు ఖర్చు అయ్యేది.
కషజీవులు అందరూ ఉదయం లేవంగానే అందరూ పనికి
ఐదు రూపాయలతోటి ఇరవై లీటర్ల నీళ్ళు ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం, చాలా త్యాగజీవి. అలాంటి వ్యక్తి మీద ఇతర పార్టీల వాళ్ళు అటాక్ చేసి అతన్ని ఏదో చేయాలని చేస్తే కూడా బాగుంటుంది అనేవాడు పాపం మళ్ళీ రికవర్ అయ్యాడు.
లీడర్షిప్ అంటే ఏంది? Not correct. Correct అంటే నరేంద్ర మోదీ మొత్తం లైఫ్ మొత్తం బీజేపీకి ఇచ్చిండు, బీజేపీని కాపాడుకున్నాడు, మనల్ని కూడా కాపాడుకున్నాడు.
సార్ సొంతంగా ఆడపిల్ల పెళ్లి చేసినా కానీ.